Hi hello welcome back to our channel. ఈరోజు బ్రహ్మముడి సీరియల్ తర్వాయి భాగంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. అప్పు కష్టం వృధానే, అసలు దొంగలు దొరకలేదు. చివర్లో ఈ మాట మార్చేసిన రుద్రాణి. అసలు ఏం మాట మార్చింది రుద్రాణి అనేది సీరియల్ తర్వాయి భాగంలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఇక రుద్రాణి నగలు తెమ్మని స్వప్న ధాన్యం బలవంత పెడుతూ ఉంటారు. అంటే నా దగ్గర నగలు ఎక్కడున్నాయి, ఆ మాటకొస్తే నాకు ఈ కుటుంబంతో సంబంధమే లేదు, ఈ ఇంటి ఆడపడుచునే కాదు, ఈ వంశం వేరు, ఈ ఇంటి పేరు వేరు అంటుంది. కానీ చిన్నప్పటి నుంచి ఈ ఇంట్లోనే ఉన్నావు కదా, ఆస్తి పంపకాలకు వచ్చేసరికి ఈ ఇంటి ఆడపడుచును హోదాల నుంచి పోతావు, నగలు ఇవ్వాల్సి వస్తే ఆ మాటకొస్తే మాట మారుస్తున్నావా అని స్వప్న అంటుంది. ఉన్నదంతా తీసుకొచ్చి పెట్టింది నీ కోడలికి ఉన్న విశ్వాసం కూడా నీకు లేదు అని కడిగి పారేస్తుంది అపర్ణాదేవి. ఇక రుద్రాణి నగలు తేవడానికి ఇష్టపడకపోవడంతో స్వప్న వెళ్ళి రుద్రాణి నగలు తెచ్చి ఆ లెక్కల్లో పెడుతుంది. లెక్క తక్కువ వస్తే తాతగారికి మాట వస్తుందని అంటుంది అప్పు. మంచి పని చేశావు స్వప్న అంటాడు ప్రకాశం. ఇక మొత్తానికి దయానంద్ నందు ఉన్న చోటికి వెళ్ళిపోతుంది అప్పు. వెనుకే అప్పు ఇద్దరు కానిస్టేబుల్స్ని తీసుకొని పోలీస్ జీపు కాస్త దూరంలో ఆపి నెమ్మదిగా ఆ ఇంటి వెనుక వైపు నుంచి కిటికీలోంచి చూస్తుంది. అప్పుడే కానిస్టేబుల్ వీడియో తీస్తూ ఉంటాడు. వీడియో తీయమని అప్పుడే చెప్పి అప్పుడే నందు పోలీస్కి అయితే డబ్బు ఇవ్వడం అప్పు వీడియో తీస్తుంది. ఎస్ఐ డబ్బులు లెక్క పెట్టుకుంటుంటే నా మీద నమ్మకం లేదా ఎస్ఐ అంటాడు నందు. జనాలనే మోసం చేసిన వాడివి నన్ను మోసం చేయవని గ్యారంటీ ఏంటి అంటాడు పోలీసు. అంటే లెక్క చూసుకుంటే అంటూ లెక్క చూసుకుంటూ ఉంటాడు దయానంద్. ఇంతలో అప్పు కానిస్టేబుల్స్తో అంతా రికార్డ్ అయ్యి ఉంటుంది. ఇక చాలు లోపలికి వెళ్దాం పదండి అంటూ అని కానిస్టేబుల్స్ని లోపలి వైపు తీసుకొని నడుస్తుంది. ఆ డబ్బులు లెక్క తేడా వస్తే మళ్ళీ చూసుకుందాం, నువ్వు వెళ్ళవయ్యా స్వామి, ఇంకెందుకు ఎడమ కన్ను అదురుతుంది, ఎక్కడ దొరికిపోతావో అని భయంగా ఉంది అంటూ ఉంటాడు కంగారుగా. ఆల్రెడీ దొరికిపోయావురా అంటూ గన్ గురి పెడుతుంది అప్పు. ఇంతలో ఆ అప్పు వెనక ఉన్న కానిస్టేబుల్స్ పరుగున వచ్చి నందును పట్టుకుంటారు. అప్పుడే దయానందును చూసి అప్పు ఏంటి లెక్క తేలడం లేదా, పద పోలీస్ స్టేషన్కి, నువ్వు లోపలనే నేను కూర్చుందువు కానీ లోపల కూర్చొని లెక్క పెట్టుకుందువు కానీ డబ్బు కోసం స్నేహితున్నే మోసం చేస్తావా అంటూనే నందును ఈడ్చుకుంటూ వెళ్తుంది. మరోవైపు దుగ్గిరాల వారింట్లో పంచాయతీ నడుస్తూనే ఉంటుంది. బ్యాంకు వాళ్ళు అన్ని లెక్కలు చూసుకోవడానికి సీతారామయ్యతో అన్నీ సరిపోయాయి సార్ అని చెప్పడానికి మాకు వినడానికి మీకు కష్టంగా ఉన్నా మీరు ఈరోజు ఈ ఇల్లు ఖాళీ చేయక తప్పదు సార్ అని అంటారు బ్యాంకు వాళ్ళు. ఇక సరిగ్గా బ్యాంకు వాళ్ళు చెప్పిన అన్నింటికీ అంగీకరిస్తున్నట్లుగా సీతారామయ్య సంతకం చేయబోతున్న సమయంలో మనం ఊహించినట్లే అప్పు ఎంట్రీ ఇచ్చింది. అప్పుడే నందు దయానందులు సీతారామయ్య కాళ్ళ మీద పడతారు. దయానంద్ దయానంద్ పైకి లేస్తాడు. నందు మోకాళ్ళ మీద అలానే ఉంటాడు. అప్పు ఎంట్రీ ఇయ్యడంతో హుందాగా తాతయ్య గారు మీరు ఏ సంతకాలు పెట్టనక్కర్లేదు, ఈ ఆస్తి ఎక్కడికి పోవడం లేదు అంటుంది అప్పు. వెంటనే బ్యాంకు వాళ్ళతో ఏంటి చూస్తున్నారు, మీ 100 కోట్లు ఎగ్గొట్టి వచ్చినట్లు నటిస్తున్న నందగాడు వీడే, మా తాతయ్య వీళ్ళ తాతయ్యకే సంతకాలు చేశాడు అంటూ క్లారిటీ ఇస్తుంది అప్పు. ఇక రాజ్ కావ్యలు ఊపిరి పీల్చుకుంటారు. స్నేహితుడివని నమ్మితే నన్నే మోసం, ఎంత మోసం చేశావురా దయానంద్గా అని అంటాడు. అప్పు మాటలకు బ్యాంకు వాళ్ళు దుగ్గిరాల ఫ్యామిలీకి సారీ చెప్తారు. వెంటనే అప్పుతో అన్ని వివరాలు మనం మళ్ళీ స్టేషన్లో మాట్లాడుకుందాం, వీటిని మాకు అప్పగిస్తే చాలు కోర్టులో మేము కట్టిస్తాము అని బ్యాంకు వాళ్ళు వెళ్ళిపోతారు. వెంటనే అప్పు, బావా నీ అనుమానం నిజమే, నీ స్నేహితుడే నిన్ను మోసం చేశాడు, వీడి దగ్గర డబ్బులు తీసుకుంటూ నాటకం ఆడించాడు అంటుంది. ఇక మనం ఊహించినట్లే ఇద్దరు ఫ్రాడ్స్ మధ్య అనామిక సామంత్ సేఫ్ అయ్యారు. వెంటనే రాజ్ ఆవేశంగా దయానంద్ ముందుకొచ్చి రేయ్ ఎంత మోసం చేశావు కదరా అంటూ తిడతాడు. దయానంద్ తలదించుకొని ఉంటాడు. సీతారామయ్య సంబూరంతో ఇప్పటిదాకా రాజ్ దయానంద్ని సార్ సార్ అని సంబోధించిన ఆ ఎస్ఐ కాస్త సడన్గా స్టోరీకి తగ్గట్టుగా స్నేహితుడు అయిపోయాడు. రాజ్ ఎస్ఐ దయానంద్ని రేయ్ అనే సంబోధనలో కాస్త వింతగానే ఉన్నా ఇవన్నీ సర్వసాధారణం కాబట్టి నడిచిపోయాయి. మొత్తానికి సీతారామయ్య అప్పుకి thanks చెప్తాడు. నాదేం లేదు తాతయ్య గారు, అక్క బావ చెప్పడం వల్లే ఇదంతా సాధ్యమైంది అంటుంది అప్పు. ఇక నందు బతికి ఉన్న సంగతి మీకు ముందే తెలిసినప్పుడు బ్యాంకు వాళ్లకు ఎందుకు చెప్పలేదు అంటారు. మిగిలిన వాళ్ళు చెప్పిన ఆధారాలు కావాలంట, మిగిలిన చెప్పిన వాళ్ళు ఆధారాలు కావాలంటారు, అందుకే చెప్పలేదు. సీతారామయ్య కావ్యరాజులకు thanks చెప్తాడు. అంతా పొగుడుతూ ఉంటారు. అంత పరువు పోలేదురా స్వామి అంటుంటే రుద్రాణి మాత్రం అమ్మయ్య నగలు పోలేదు, నా నగలు నాకే మిగిలాయి అనుకుంటుంది. దాంతో ఇందిరాదేవి కోపంగా నువ్వు మారవు, తీసుకో నీ నగలు అని తిడుతుంది. మొత్తానికి ఈరోజు ఎపిసోడ్లో అసలైన దొంగలు అనామిక సామంత్ల ఊసే లేకుండా కేసు అయితే క్లోజ్ అయిపోయి దాంట్లో దుగ్గిరాల వారి కష్టాలు తప్పవు. నేడు అప్పు పడిన కష్టం వృధా అయినట్లే కాక దయానందులను మన రౌడీ బేబీ కానిస్టేబుల్స్కి అప్పగించింది, స్టేషన్కి పంపించేసింది. మొత్తానికి దుగ్గిరాల ఫ్యామిలీ అయితే ఊపిరి పీల్చుకుంది. కేసు నగలు ఆస్తి అన్నీ సేఫ్ అయిపోయాయి. కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి please. Thank you for watching.